Hi friends, welcome to my channel. ఈరోజు మీకు చూపించదగింది ఏంటంటే, మనం చిన్నప్పుడు ఇట్లాంటి వాటితోటి, చెక్క వాటితోటి, స్టీల్ వాటితోటి మనం చాలా ఆడుకొని ఉన్నాము. ఇదేంటిదంటే ఇప్పుడు నాకు ఎగ్జిబిషన్లో కనిపించింది ఇడ్లీ పాత్ర. ఇట్లా బ్రాసోకి సంబంధించిన ఇవన్నీ మనకి కనిపించినాయి. వాటిని మీతో పంచుకోవాలనుకుని చూపిస్తున్నాను. ఇది ఇడ్లీ పాత్ర అండి, ఎంత స్ట్రాంగ్గా ఉందో. దాని తర్వాత గ్యాస్ పొయ్యి ఎన్ని ఉన్నాయో చూడండి. మన వంటగదిలో ఎన్ని ఉన్నాయో అన్నీ ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఇది పోపుల డబ్బా, గ్యాస్ సిలిండర్. ఈ పోపుల డబ్బా గట్టిగా అసలు గిన్నె ఎలా ఎంత గట్టిగా ఉందో చూడండి. చూస్తుంటేనే మనకు అర్థమైపోద్ది. మన ఇంట్లో, ఈ ఇంట్లో ఇప్పుడు మనం చూడనివి కూడా చూస్తాం మనం. ఇది బాండి, ఇదిగోండి టీ కాసుకునేది, టీ వాళ్ళ దగ్గరే ఉంటుంది, టీ స్టాల్లో దొరికేది అనమాట. చూసారు కదా మీరు, టీ స్టాల్లో ఇలానే ఉండిద్ది టీ కాసుకునేది. ఇదేమో పాల క్యాన్, మిల్క్ది భలే ఉండిద్ది. ఇది వాటర్ బాటిల్, ఎంత బరువు ఉందనుకుంటున్నారు, భలే బరువు ఉంది, చాలా బాగుంది. ఇంక ఇప్పుడు ఏంటంటే ప్లేట్లు తీసుకొస్తాను. ప్లేట్లు చూడండి, ప్లేట్లో గిన్నెలు, గ్లాసు, స్పూను అన్నీ ఉన్నాయి. అవన్నీ వాటర్ బాటిల్ అన్నీ పెట్టుకొని చాలా బాగా మనకి పిల్లలు చాలా ముచ్చటగా ఆడుకోవచ్చు, చాలా హ్యాపీగా. అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం చూసేది ఏంటంటే చూడండి, ఇంట్రెస్ట్గా ఉండేది డైనింగ్ టేబుల్. డైనింగ్ టేబుల్ దగ్గర చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో కుర్చీలు, ఎంత బాగున్నాయో అసలు ఆ చైర్స్ అక్కడ పైన ఇవి చాలా బాగున్నాయి. ఇదేమో డిన్నర్ సెట్ అనమాట, పిల్లల డిన్నర్ సెట్ ఎంత బాగుందో చూస్తుంటే. ప్లేట్లో కనీసం 2 ఇడ్లీ పెట్టుకొని తినచ్చు. కప్పు టీ కప్పులు అయ్యి, టీ కప్పు సాసర అనుకోండి, డైనింగ్ కాదనుకుంటా, టీ కప్పు సాసర అనుకుంటా, అన్నీ ఉన్నాయి. దాని తర్వాత అది బాయిలేరు, అక్కడ ఉన్నది బాయిలేరు అండి. చూసారా, వేడి నీళ్ళు కాసుకునేది. అప్పుడు చూసాను, నేను కూడా చూసాను, బాయిలేరు అనమాట. భలే బాగా ఉపయోగపడుతుంది. ఇవన్నీ ఎంత చిన్న చిన్న క్యూట్గా ఉన్నాయి. ఇంకెక్కడ మీకు లాస్ట్ టైం చూపించేది ఏంటంటే బోరింగ్ పంపు చాలా బాగుండేది. కొడితే నీళ్ళు కూడా వస్తాయంట. ఇంకోసారి వీడియోలో పెట్టి చూపిస్తాను. అలా దాంట్లో నీళ్ళు పోసి అలా కొడితే నీళ్ళు వస్తాయి, బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి.